ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవానగు నేను నీకు తెలియజేయనదేమనగా నేను నీకు సంతానమును కలగజేయుదును. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని యేసుక్రీస్తు ప్రభు ప్రేమిస్తున్నాడు. కారణం, ఆయన మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు మరియు మీకు భవిష్యత్తును మరియు నమ్మకమును ఇవ్వడానికి ప్రణాళికలను రూపొందించున్నాడు. అందువలన ప్రియులారా, ఈ నూతన మాసమును ప్రారంభించడానికి మీరు నాతో కలిసి దేవునికి ప్రార్థించినప్పుడు మీ పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికలన్నీ నెరవేర్చబడతాయి. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ కన్నీళ్లకు సమాధానమును పంపుతాడు మరియు ఆయన మిమ్మల్ని తన స్వరూపముగా మారుస్తాడు. ఇప్పటి వరకు మీరు అనుభవించిన శ్రమలన్నిటినీ దేవుడు ఆశీర్వదిస్తాడు. జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటించుకొని వాటి ఫలములను అనుభవింతురు. వారు కట్టుకొన్న ఇండ్లలో వేరొకరు కాపురముండరు, వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవింపరు. నా జనుల ఆయుష్ వృక్షమంతయోగును. నేను ఏర్పరచుకునిన వారు తాము చేసుకొనిన దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికముగా కలుగు అపాయము నొందుటకై పిల్లలను కనరు. వారు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారగుదురు, వారి సంతానపు వారు వారి యొద్దనే ఉందురు అని పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదునకిచ్చిన వాగ్దానమును గురించి మనము లేఖన భాగములో పరిశీలన చేసినట్లయితే దావీదు రాజయ్యాడు. మరియు దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు నివాసము చేయుటకు డేరాలో స్థిరముగా నిలిచి ఉండెను. అయినప్పటికీ అతను నెమ్మది కలిగి ఉండెను. ఎందుకంటే దేవుని మందసము ఒక గుడారములో ఉండెను. కాబట్టి దావీదు దేవుని కొరకు ఒక చక్కటి మందిరమును నిర్మించాలనుకున్నాడు. దావీదు హృదయాన్ని చూసిన దేవుడు అతనికి వాగ్దానమిచ్చుటలో దేవునికి ఆనందాన్ని కలిగించింది. ఆ వాగ్దానమేమనగా, నీ శత్రువుల మీద నీకు జయమునిచ్చి నీకు నెమ్మది కలుగజేయుచున్నాను. మరి యెహోవానగు నేను నీకు తెలియజేయనదేమనగా, నేను నీకు సంతానమును కలుగజేయుదును అని సెలవిచ్చాడు. అలాగుననే ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ కొరకు ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేస్తాడు. మరి మీ శత్రువులందరి మీద మీకు విజయమునిచ్చి మీకు నెమ్మదిని కలుగజేస్తానని ప్రభు ఈ నూతన మాసములో మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, దావీదు ఎన్నో సంవత్సరాలుగా శత్రువులతో పోరాడాడు. గొలియాతు ఎదుట తన సొంత ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా అతనికి విరోధముగా పోరాడాడు. ఇంకను నమ్మకముగా పనిచేసిన తన సొంత రాజు కూడా అసూయ కారణముగా అతనికి వ్యతిరేకముగా తిరిగాడు. ఏది ఏమైనా దేవుడు తన శత్రువులందరి నుండి అతనికి నెమ్మదిని కలుగజేస్తానని వాగ్దానము చేశాడు. తనకు విరోధముగా ఉన్న అలాంటి వారు మరలా ఎన్నటికిని అతని ఎదుటకి రారు. దేవుడు దావీదునకు అన్ని వైపులా నెమ్మదినిస్తానని, అతనికి కుటుంబాన్ని ఇస్తానని వాగ్దానము చేశాడు. ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకోసము కూడా అదే వాగ్దానము చేయుచున్నాడు. మీరు కష్టాలు, కృతజ్ఞత లేని మరియు దుర్మార్గులతో, దేశారోపణలు, వ్యర్థమైన ఖర్చులు, అనారోగ్యము మొదలైన పోరాటాలతో యుద్ధము చేయడాన్ని ఆయన చూస్తున్నాడు. మీరు పాపపు ఆనందాలతో పోరాడారు, మరి కుటుంబంలో పోరాడుచున్నారు. కాబట్టి దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని తన బిడ్డలనుగా పిలుస్తున్నాడు. మరి మీ శత్రువుల నుండి మీకు విశ్రాంతిని ఇవ్వబోతున్నాడు. మీకోసము కుటుంబాన్ని కడతానని ప్రభు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అన్న వచనము ప్రకారము ఆయన ఎవరిని బట్టి ఆనందిస్తాడో ఆయన వారికి సమాధానమును అనుగ్రహిస్తాడు. ఆయన సమాధానము దేనితోనూ సరిపోల్చలేనిది. యేసు సిలువలో మరణించినప్పుడు యేసు యొక్క శిష్యులు ఎంతగానో భయమునొందారు. యేసును చంపివేసిన వారు వారి వెంట కూడా పడతారని మరియు అంతటితో వారి జీవితము అంతమైపోతుందని వారు అనుకున్నారు. మరి ఎంతగానో భయపడ్డారు. అయితే యేసు సజీవుడుగా పునరుత్థానుడై తిరిగి లేచాడని వారికి తెలియదు. కానీ వారు యేసు మృతి చెందాడని వారు భయపడ్డారు. ఆయన గతించిపోయాడని వారు తమలో తాము తలంచారు. ఆయన ఇక లేడు అని అనుకున్నారు. దేవుడు తిరిగి రాడు అని తలంచారు. ఇంకను మాకు ఈ భూమి మీద ఎటువంటి నిరీక్షణ లేదు అని తలంచినందున గొప్ప భయము వారి జీవితాలను అలుముకున్నది. అప్పటిదాకా వారి ప్రాణము కొరకు ఎప్పుడు కూడా వారు భయపడలేదు. ఎందుకంటే యేసులో వారు గొప్ప నిరీక్షణతో ఉన్నారు కనుకనే వారు భయపడలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలు కూడా అలాగుననే ఉంటాయి. యేసు మనతో కూడా ఉన్నాడను నిరీక్షణను మనము కోల్పోయిన ఆ క్షణములోనే ఆయన మన పక్షమున పని చేయగలడనే నిరీక్షణను కోల్పోయే క్షణములో భయము మన హృదయములోనికి ప్రవేశిస్తుంది. మనము భయము నొంది ఉన్నప్పుడు మన జీవితం ఇక అయిపోయింది, మరి ఇక ఏమీ జరగవు అని అనుకున్నప్పుడు, మన హృదయము భయము నొందినప్పుడు దేవుడు చనిపోయాడు, ఆయన ఇక లేడు అని మనము చెప్పినట్లుగా ఉంటుంది. నాకు సహాయము చేయడానికి దేవుడే లేడు అని అనుకుంటాం. అయితే అటువంటి సమయంలో యేసు తన శిష్యులకు ప్రత్యక్షమయ్యాడు. ఆయన వారితో మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పాడు. సమాధానము కలుగునుగాక, నేను సజీవముగా ఉన్నాను అని ఆయన వారితో చెప్పాడు. తాను సజీవముగా ఉన్నాడని ఆయన వారికి కనపరుచుకున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో యేసు తన శిష్యులతో, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెర్వనీయకుడి అని సెలవిచ్చి ఉన్నాడు. ఇంకను ఆయన నా సమాధానము ఎల్లవేళలా మీ హృదయాలలో మీతో నిలిచి ఉంటుందని కూడా చెప్పాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎల్లవేళలా ఆయన యందు నిరీక్షణ ఉంచి సమాధానము కలిగి ఉండండి. ఎందుకంటే యేసు సజీవుడనియు ఆయన మృతుడు కాడు, ఆయన ఇక్కడ కూడా నాతో ఉన్నాడు అని మీరు నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడు దేవుని సమాధానము మీ హృదయాలను నింపుతుంది. ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఈ నూతన మాసములో మీ జీవితము ఎలాగున ఉండబోతుందో అని అనుకుంటూ ఉండి ఉండవచ్చును. అటువంటి సమయంలో ప్రభుతో చెప్పండి, ప్రభువా, నీ అందు మాత్రమే మా నమ్మిక అని చెప్పినప్పుడు గొప్ప దేవుని శాంతి సమాధానము మీ హృదయాలను నింపుతుంది. ఎందుకనగా మీరు ఆయనను గుర్తించి ఉన్నారు కనుకనే ఈ శాంతి మీ హృదయాలను నింపడానికి మీ హృదయాలను భద్రపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దీని కొరకై ప్రార్థించాలి. దేవుని సమాధానము ఎల్లవేళలా మీతో ఉంటుంది. ఆయనను మీరు అంగీకరించినప్పుడు దేవుని నుండి గొప్ప శాంతి మీ హృదయాన్ని నింపుతుంది. ఈ సమాధానము మిమ్మను కాపాడుతుంది మరియు మీ హృదయమును దృఢముగా ఉంచుతుంది. కాబట్టి ఈ నూతన దినములో ఈ వాగ్దానము ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ సరిహద్దులలో సమాధానమును కలుగజేయాలని మరియు మీ కుటుంబాన్ని ఆయన కట్టాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. మీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అన్న వచనము ప్రకారము ఈరోజు మీ కుటుంబాలను కట్టి అందులో సమాధానమును కలుగజేసి మిమ్మల్ని మంచి గోధుమలతో తృప్తిపరుస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీ ఇల్లు శాంతితో ఆవరించబడుతుంది మరియు దేవుడు మీ ఇంటిని ఉత్తమమైన ఆశీర్వాదాలతో నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు శ్రేష్టమైన ఆశీర్వాదాలు కలిగి ఉండాలని దేవుని చిత్తమై ఉన్నది. అది మీకు సొంత ఇల్లు, అది దేవుని ఆశీర్వాదము పొందిన మీ సొంత కుటుంబము, మంచి ఉద్యోగము, ఈ లోకములో గౌరవము ఉండాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ హృదయములో దేవుని సమాధానము మరియు మీ జీవితంలో అభివృద్ధిని కలిగి ఉండాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కారణం, దేవుని హృదయము అలాంటి ప్రేమతో నింపబడి ఉన్నది. అందుకే ఆయన ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ కొరకు ఒక కుటుంబాన్ని కట్టిస్తానని సెలవిచ్చున్నాడు. దాని సరిహద్దులు ఆ ఇంటికి ఒక కంచె వలె దేవుని సమాధానమును కలిగి ఉంటుంది. అపవాది దుర్మార్గుల ద్వారా మండుతున్న బాణాలు మరి నాశనము చేయడానికి పాపాత్మకమైన సంతోషాలను పంపవచ్చును. కానీ అగ్ని గోడలాంటి దేవుని సమాధానము అపవాది యొక్క బాణాలను నిర్మూలము చేస్తుంది. మరియు మీరు మీ ఇంటిలో సకల సమృద్ధితో జీవిస్తారు. ఈరోజు ఈ ఆశీర్వాదము, ఈ వాక్యము వినిచిన్న మీ మీదికి దిగి వస్తుంది. సమాధానకరమైన దేవుని సమాధానము యేసు క్రీస్తు ప్రభు నామములో దాన్ని అంగీకరించండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసంలోనికి ప్రవేశించిన మీరు ఒకవేళ కుటుంబము లేకుండా, సంతానము లేకుండా ఒంటరిగా ఉన్నారా? వ్యాధితో బాధపడుచున్నట్లయితే మీరు దావీదు వలె దేవుణ్ణి గట్టిగా హత్తుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ నూతన మాసములో మీకు నెమ్మదిని కలుగజేసి మీ కుటుంబాన్ని కట్టి మీ సరిహద్దులలో సమాధానమును కలుగజేసి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్న అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన మాసములో మొదటి దినము నేను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా పట్ల ఈ నూతన మాసములో నీవిచ్చిన వాగ్దానంను బట్టి వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా జీవితాన్ని నిర్మించడానికి నీ అద్భుతమైన సమాధానముతో మా సరిహద్దులను నింపుటకు మరియు ఉత్తమమైన ఆశీర్వాదాలతో మమ్మల్ని సంతృప్తి పరచడానికి మేము నీకు కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం.
దేవా, మా ద్వారా నీ నామము మహిమ కలుగునట్లుగా మాకు సహాయము చేయము. ప్రభువా, నీ రాజ్య వ్యాప్తి కొరకు నీవు మాకిచ్చే ఆశీర్వాదాలన్నిటినీ మా జీవితంలో వాడబడుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, మాకు విరోధముగా ఎంతమంది ఉన్నారో వారి మనసులో మాపై ఉన్న విరోధమును తీసివేయండి. తండ్రి, కుటుంబస్తులతో, సహోదరులతో, స్నేహితులతో, బంధువులతో, సమస్త మనుషులతో మాకు సమాధానము కలగజేయండి. తండ్రి, ఇతరులను క్షమాపణ కోరే హృదయము, శత్రువులను సైతము క్షమించే క్రీస్తు మనసు మాలో పుట్టించండి. తండ్రి, ఎవరితోనూ శత్రుత్వము లేకుండా, ఎప్పుడూ గొడవలు పడకుండా సమాధానముగా జీవించే భాగ్యము మాకు దయచేయండి. దేవ, ప్రాముఖ్యముగా ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ నూతన మాసములో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, ఈ నూతన మాసములో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని బిడ్డలు ప్రతిరోజు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటు ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ గాయపడ్డ హస్తాలలో ఈ నూతన మాసంలో పెట్టుచున్నాను. అయ్యా, వాటన్నిటినీ మీరు అంగీకరించి వారి జీవితాల్లో కొదవగా ఉన్న ప్రతిదానిని ఆశీర్వాదకరముగా మార్చి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. దేవ, ఈ దినాన బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోనండి. బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా మరొకమారు మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.